ఈరోజైతే మాత్రం బాగా లేట్ అయిపోయాను. బండి అయితే మాత్రం ఎవ్రీడే మార్నింగ్ నాకు ట్రబుల్ వచ్చేస్తుంది. కిక్కులు కొట్టి కొట్టి నీరసం వచ్చేస్తుంది. స్టార్ట్ అయిపోయింది అచ్చా. సర్లే, ఇంకా నేను రైడ్లు అయితే మాత్రం కంటిన్యూ చేయడం రైటు కాదు కాదు స్టార్ట్ చేయడం కరెక్ట్. లేట్ అయిపోయాను, చాలా లేట్ అయిపోయాను ఈరోజు. ఆల్మోస్ట్ ఆల్ ఈ టైం కల్లా మినిమం ఒక 3 ట్రిప్పులైనా వేసి ఉండొచ్చు. కానీ ఈరోజు అయితే మాత్రం చాలా లేటు. ఇది తప్పు నాదే. సరే, ఈ ఛానల్ మీరైతే మాత్రం కొత్తగా చూసినట్టయితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కంటిన్యూగా వీడియోలు పెడదామని ప్రయత్నిస్తున్నాను. మీరు నాకు సహకరిస్తారని కోరుకుంటున్నాను. అండ్ ఎక్కడికైనా వెళ్ళి టిఫిన్ చేయాలబ్బా, ఆకలేసేస్తుంది. లేటు అవ్వడం వల్ల మార్నింగ్ కూడా ఏం తినలేదు. అండ్ ఇప్పుడే టిఫిన్ చేశాను. ఇంకా ఆన్ చేసాను కానీ నాకు రేట్లు రాలేదు, చూద్దాం ఎన్ని రేట్లు వస్తాయో. ఇప్పుడైతే టైము 11:40 ఎంత అయినట్టుంది, 11:14 సంథింగ్. సరే, కానీ అయితే మాత్రం లేట్ అయిపోయాను. చూద్దాం. ఇప్పుడైతే ప్రజెంట్ బీచ్ రోడ్ దగ్గర ఉన్నాను. బీచ్ రోడ్ దగ్గర వెయిట్ చేస్తున్నాను. ట్రిప్ వచ్చింది, first trip.
4
90.
Where have to drop you, dude?
Sorry?
Where have to drop you?
AUSBI.
Come sit down.
Person దించేసాను, ఇతను ఫారినరు. అండ్ ఇంకో ట్రిప్ వచ్చేసింది.
59.85.
59.85. Come sit down, man.
ఇప్పుడు ఒక మేడం దించాను, ఆవిడ కూడా ఫారినరే. వైజాగ్లో ఫారినర్స్ చదువుకుంటున్నారు, సో వాళ్ళు అప్పుడప్పుడు ట్రిప్స్ వస్తున్నాయి.
అది వచ్చింది నాకు. అయ్య బాబోయ్.
అండ్ ఇంకొక ట్రిప్ వచ్చింది. కస్టమర్ దగ్గరికి వెళ్ళి ఎక్కించుకుంటే పైసలు వస్తాయి. వెళ్ళాను, తీసుకున్నాను ట్రిప్ని. అన్నీ నాకు షార్ట్ ట్రిప్సే వస్తున్నాయి. అంటే లేదు, నేను షార్ట్ ట్రిప్స్ని నేను యాక్సెప్ట్ చేస్తాను కుదిరినంత వరకు. ఎందుకంటే నాకు లాంగ్ ట్రిప్స్ అంటే భయం, కొంచెం ఇబ్బంది పడతాను లాంగ్ ట్రిప్స్ అయితే. షార్ట్ అయితే కొంచెం చుట్టుపక్కల షార్ట్ ట్రిప్స్ నెమ్మది నెమ్మదిగా లైన్గా వేసుకుంటూ ఉంటే ఎన్నో కొన్ని తక్కువ వచ్చినా పర్లేదు, షార్ట్ ట్రిప్పే బెటర్ అనిపిస్తుంది. అది పాయింట్. కొంచెం గ్యాప్ తీసుకున్నా, కంటిన్యూ వర్క్ చేశాను, సరిగ్గా ఫుడ్ టిఫిన్ కూడా సరిగ్గా చేయలే, అందుకనే బన్ రొట్టి కేకు.
నాకు తెలిసి 7 ట్రిప్పులు అయినట్టున్నాయి. పైసలు తక్కువ. ఈ రోజు ట్రిప్పులు కొంచెం తక్కువ ఉన్నాయి. అమ్మాయిలు ట్రిప్పులు రావట్లేదనేసి డ్యూటీ ఆపేశాను. కాసేపు రిలాక్స్. ఏయులో చల్లగా ఉంటుంది, చెట్లు ఎక్కువ ఉండడం, చలికాలం అవడం, రెండు మిక్స్ చేసి
7 ట్రిప్పులు అయ్యాయి. 170 రూపాయలు 63 పైసలు అంత అనుకుంటాను. చూపిస్తాను చూడండి. ఓన్లీ దీని మీద బతకాలనుకుంటే మాత్రం కష్టమే. నేను ఎవరి దగ్గర పని చేయడానికి ఇష్టపడను. ఎవరు నా పైన ఉండకూడదు. అంటే I mean నేను అంటుంది ఎవడో నన్ను డిక్టేట్ చేయకూడదు అని. ఉన్నదంతా ఏదో చేసుకుందాం, ఏదో బతికేద్దాం. కాసేపు పోయిన తర్వాత మళ్ళీ రైడ్ లాంచ్ చేస్తాను, చూద్దాం ఎలా వస్తాయో. వచ్చినంత వరకు చేసుకెళ్ళిపోవడమే. నైట్ అయిన తర్వాత స్లోగా ఆపడం బెటరు. వీలైనంత వరకు తెల్లారి చేసుకోవడం బెటరు. నైట్ అయ్యే కొద్దీ అసాంఘిక కార్యకలాపాలు, అసాంఘిక శక్తులు బల్లెక్కుతూ ఉంటాయి. దాని గురించి సెపరేట్ వీడియో చేద్దాం. ప్రజెంట్ సిచ్యువేషన్లోనైతే మాత్రం ఈ ర్యాపిడోలు, ఊబర్లు, ఓలాలు పెద్దగా లేవు. కానీ మనకి వేరే సోర్స్ లేదు కాబట్టి అందరం చేసుకోవడమే. ప్రజెంట్ ఆటోలో కూర్చున్నాను. నా టార్గెట్ ఏం లేదబ్బా, డబ్బులు కాస్త కోస్త దాచుకుని ఇలాంటి చిన్న ఆటో కొనుక్కుని ఆటో వేసుకోవడమే. అందుకే అంటారు చదువు అన్నది చాలా ఇంపార్టెంట్ అని. ఎందుకంటే నేను పెద్దగా చదువుకోవాలా నా అంబిషాని. సో అందుకనే నేను చేసే పని ఎవరి కింద పని చేయాలనుకోను, నాకు ఎవరి కింద పని చేయాలనిపించదు. తక్కువ వచ్చినా నాకు నేనే పని చేసుకోవాలనుకుంటాను. సో ఇవన్నీ ఉండడం వల్ల నేను ఈ కేటగిరీ ఉండిపోయాను. ఈ స్విగ్గీ అని, జొమాటో అని, ఈ ఊబరు, ర్యాపిడో, ఓలా సమయం కూడా అలాగే పోయింది. నాకు వేరే సోర్స్ లేదు, ఉన్నదట్ట జాగ్రత్తగా ఉండవా. ఆటోలో కొద్దిసేపు పడుకుని పోయాను, రైడ్ వచ్చింది, జంప్.
ఇంకా మళ్ళీ రైడ్ స్టార్ట్ చేయడం మొదలెట్టాను. నెమ్మదిగా ఒక్కొక్క ట్రిప్ తీసుకుంటున్నాను. ఇంకా ప్రతి కస్టమర్ని ఎక్కించుకుని దింపేద్దామని. ఎందుకంటే నేను భోజనం ఒకటి చేయలే కదా, బేగా దించేసి కొన్ని ట్రిప్పులు వేసి బేగా దించేసి డ్యూటీ ఆపేసి కొంచెం ఏదైనా తినేసి రెస్ట్ తీసుకుందామని ఆలోచన. సో అందుకనే కంటిన్యూగా షార్ట్ ట్రిప్పులు, ఇంకా లేట్ చేయకుండా ఎన్ని ట్రిప్పులు వస్తాయి అన్ని ట్రిప్పులు దడా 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 చేసుకుంటూ వెళ్ళిపోయాను. చూడండి, మీకు నేను పక్కన చూపిస్తూ ఉంటాను. ఇంకా డిస్రెస్పెక్ట్ పెట్టానంటే ఖచ్చితంగా వాళ్ళని ఇబ్బంది పెట్టినట్టే. సో మరి కుదిరినంత వరకు మరి అంతవరకే చేయగలం, ఇంకేం చేయలేం, వాళ్ళతో నేను తగులాడలేను. సో నెమ్మదిగా నిదానంగా అన్ని రైడ్ ట్రిప్లు అయితే మాత్రం కంప్లీట్ చేసుకున్నాను. టైం అయితే మాత్రం ఆల్మోస్ట్ వాళ్ళు 4 అయిపోయినట్టుంది. లేట్గా ఆన్ చేయడం ఫస్ట్ మైనస్. సో అందుకనే ఇప్పుడు లేట్గా ఆన్ చేయకూడదు కదా. అదిగోండి 361 రూపాయలు ఎంత అయింది. సో ఇంటికి వెళ్ళేదని తినేయడం బెటరు, ఆకలిగా ఉంది, డ్యూటీ ఆపేస్తున్నాను. అండ్ నైట్ 7 PM అయింది, ఇప్పుడు స్టార్ట్ చేస్తాను మళ్ళీ డ్యూటీ. ఎంతవరకు ట్రిప్పులు వేస్తే అన్నీ. ఈరోజైతే మాత్రం లేట్ అవ్వడం చాలా మైనస్. చాలాసేపు నుంచి నిరీక్షిస్తున్నాను ఒక ట్రిప్ కోసం, అది కూడా ప్యాంత్రన్ దగ్గర వచ్చింది. కస్టమర్ వస్తే దించేద్దాం.
కస్టమర్ని ఎక్కించుకున్నాను, ఈయన బేగా దించేద్దాం అనుకున్నాను, దించేస్తున్నాను కూడా. సో పాయింట్ ఏంటంటే నేను ఏ కస్టమర్ని రికార్డ్ చేస్తున్నా వాళ్ళ పర్మిషన్ ఖచ్చితంగా తీసుకుంటాను, ఎందుకంటే వాళ్ళు ఇబ్బంది పెట్టడం నా ఎజెండా కాదు. ఇంకో ట్రిప్ వచ్చింది, కస్టమర్ చూస్తే రావట్లేదు, చాలాసేపు అయింది, చూద్దాం ఏ కస్టమర్ వచ్చేస్తున్నారు. సో ఈ కస్టమర్ కూడా చాలా లేట్ చేశారు ఈయన, కానీ గాబరా పెట్టేస్తున్నారు చాలా స్పీడ్గా వెళ్ళాలని. సరే నా వంతు అయినంత వరకు నేను తీసుకెళ్ళి బేగా దించేసాను. తనైతే మాత్రం చాలా గాబరా పెట్టాడు ఈ అబ్బాయి మాత్రం. నేనైతే మాత్రం చాలా స్పీడ్ తొక్కాల్సి వచ్చింది.
కుర్రోడు చాలా స్పీడ్గా ఉన్నాడు, ఇక్కడ దించేయమన్నాడని చెప్పి దించేశాను, వెళ్ళిపోయాడు.
క్రౌడ్ ఉన్న ప్లేస్కి బేగా వెళ్ళిపోతే కొంచెం ట్రిప్స్ వస్తాయని కొంచెం ప్లేస్ మారుస్తున్నా. ట్రిప్స్ అనేవి ట్రిప్ కంటిన్యూగా వస్తున్నాయి, ట్రిప్ మీద ట్రిప్, ట్రిప్ మీద ట్రిప్ కంటిన్యూగా వస్తూనే ఉన్నాయి. సో అన్ని ట్రిప్పుల్ని నేను ఖచ్చితంగా కంటిన్యూటీగా చేస్తూ అన్నీ దించుతూ ఉన్నాను. Every trip is important, నాకు ప్రతి ట్రిప్ అన్నది ఇంపార్టెంట్. ఏ ట్రిప్ని నేను పాడు చేసుకోవాలనుకోలేదు, ప్రతి ట్రిప్ని ఈజీగా తీసుకుని వెళ్ళి కస్టమర్ని దించేస్తూనే ఉన్నాను. సో లాస్ట్ ట్రిప్ అయితే ఈ ట్రిప్పే, ఈ ఒక అమ్మాయి వచ్చింది, ఆ లాస్ట్ ట్రిప్ అమ్మాయిని కూడా దించేసాను. టైం అయితే మాత్రం 9:40 9:50 అయినట్టుంది. సో డ్యూటీ ఆపేసాను. ఈ రోజు అయితే మాత్రం 594 రూపీస్ అయితే మాత్రం చేశాను. 22 ట్రిప్పులు, అన్ని షార్ట్ ట్రిప్పులే, సిటీ లిమిట్స్లోనే చేశాను. ఒక వాలెట్లో అయితే మాత్రం 85 రూపీస్ ఎంత ఉంది. సో ఇది ఈరోజు second day earning.
So that's it friends. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా ఎక్స్ప్లెనేషన్ ఎలా ఉందో నాకు తెలియదు, మీరు కామెంట్ చేయండి, పర్వాలేదు. పర్టికులర్గా నేను ఎక్కడైనా చేంజ్ చేయాలన్న విషయాల మీద మీరు కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చితే నాకు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసినట్టయితే మాత్రం ఖచ్చితంగా మీకు కొత్త కొత్త వీడియోస్ చేయడానికి ప్రయత్నిస్తాను. అండ్ షార్ట్ వీడియోస్ అయితే కొన్ని చేశాను, అండ్ లాంగ్ వీడియోస్ కూడా కొన్ని చేశాను. మీరు అవి కూడా చూడండి, కొంచెం మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. ఇన్ కేస్ ఒకవేళ మీకు ఏదైనా నీకు నచ్చకపోతే, మీలో ఎవరికైనా నచ్చకపోతే కింద కామెంట్ చేయండి, నేను దాని గురించి చూసి అర్థం చేసుకుని నన్ను నేను మార్చుకుంటాను. Thank you.